హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. అయితే దోస్తులు, నిన్న వీడియోస్కి కొంచెం వ్యూస్ తక్కువ వచ్చినాయి. మరి ఎందుకు దోస్తులు, ఈ స్టోరీ నచ్చట్లేదా చెప్పుర్రి జరా. ఆ, మాకు వ్యూస్ రాకుంటే వీడియోస్ చేయాలని అనిపించే దోస్తులు. ప్లీజ్ దోస్తులు, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయరి, అట్లనే లైక్ కూడా చేసుకోమని చెప్పుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, అయితే నా lovestory కూడా మన సబ్స్క్రైబర్స్ మస్తు మంది సపోర్ట్ చేస్తారు. Thanks దోస్తులు, ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోర్రి, ఓకేనా? కొంచెం వ్యూస్ తక్కువ వస్తున్నాయి దోస్తులు, జరా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయమని చెప్పుర్రి. మేము ఊరికే ఇట్లా ఎందుకు అడుగుతున్నామంటే మాకు వ్యూస్ కొంచెం లైక్స్ వస్తున్నాయి కదా దోస్తులు, మాకు వీడియోస్ ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. జరా మీ సపోర్ట్ కావాలి దోస్తులు, ప్లీజ్ దోస్తులు. దోస్తులు, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఎవ్వరు కూడా పర్సనల్ గా తీసుకోవద్దు, ఓకేనా దోస్తులు? అట్లనే మన వీడియోస్ కి హైప్ ఇస్తారా దోస్తులు? అసలు హైపే ఇస్తలేరు ఎవ్వరు. ఆ హైప్ ఎత్తనే కదా మన వీడియోస్ అనేది యూట్యూబ్ ముందుకు పుష్ చేస్తుంది.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈ కోడల పిల్లతోటి నాకు గోసే ఉన్నది కదా, పొద్దున అస్సలకే లేత్తలేదు, ఆరైపోతుంది. కనీసం ఇప్పుడన్నా లేచి మరి తొందర ఊడ్చి టకటక నీళ్ళు చల్లి ఒక ముగ్గేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది, ఇంటి ముందు కళ లెక్క ఉంటుంది. అస్సలకే లేత్తలేదు, ఎందుకు ఇట్లా చేస్తుంది? నేను ఊకుంటా అంటే సప్పుడేకుంటుంది. మరి అత్తమ్మకు సాతనైతుందో సాతనైతలేదో అని అనుకుంటానే లేదు. ఎటైతే అటైతే పో, ఏమన్నా అనుకోని నేను ఈరోజు లేపనే లేపుతా. నాకు ఊడ్చి ఊడ్చి నడువంతా నొత్తాంది. ఇన్ని రోజుల పొంటి నేనే ఊడ్చిన, మరి ఇప్పుడు కోడలు వచ్చింది నేను రెస్ట్ తీసుకుందామంటే అది అసలుకే లేత్తలేదు. ఇంత ఇంత భయం లేకుండా అవుతుంది. మరి అత్తమ్మకు సాతనైతుందో పాపం సాతనైతలేదో అని తెలియదా? అన్నీ చెప్పన్నా పూసగుచ్చినట్టు. సప్నా సప్నా, అవు చూసినావా, పిలిచినా కూడా సప్పుడు ఎత్తలేదు. మొద్దు లెక్క వంటాంది. పొదువుకేదాకా వంటరు ఎవరన్నా ఆడపిల్లలు. ఆడపిల్లన్నాక పొద్దున్న లేచి ఇల్లాకులు ఊడ్చి అల్లుకు తల్లి ముగ్గు పెట్టుకోవాలి. దీనికి ఆడపిల్ల లక్షణాలే లేవు. ఏడు ఏడున్నరకు మెల్లగా లేత్తది, పని అంతా మెల్లగా తీరినాక. నేను లేపు తాగుపోయి ఒక చూడు, తెల్లారైతుందని కూడా తెలియదు. మొగుణ్ణి పక్కలేసుకొని వంటాంది. దీనికి కొంచెమన్నా బుద్ధి లేదు, సిగ్గులేదు. చిచి. సప్నా సప్నా,
అయ్యో అత్తమ్మ, మీరెప్పుడు వచ్చారు అత్తమ్మ? నాకు అసలు తెలివే వల్లేదు. ఒకటేసారి మీరు సప్నాన్ని పిలిచేసరికి ఉలిక్కి వడ్డీ లేచిన అత్తమ్మ.
మాజాలు కానీ ఒకసారి బయటికి రా, నీతో మాట్లాడతా నేను.
వామ్మో, ఏం మాట్లాడుతుంది? పొద్దు పొద్దున్నే ముఖం అంత కోపంగా పెట్టుకొని ఉన్నది. అమ్మో, ఇప్పుడు నాకు ఏం క్లాస్ విక్తుందో ఏమో. అమ్మో, నాకు భయం అవుతుంది కదా. అబ్బా, నా తోడుకు ఏం తీసుకోపోదామంటే ఏం వద్దు లెక్క అన్నాడు కదా. చిని అవ్వ, ఏమో పో, ఏం మాట్లాడుతుందో ఏమో పో, ఎట్లా ఏదుంటే అట్లా అవుతుంది. ఏమైంది అత్తమ్మ, ఏదో మాట్లాడాలని గీ రూమ్లోకి పిలిచిర్రు, ఏమైంది?
టైం ఎంత అవుతుంది? నేను లేపేదాకా లేవవా? పొద్దున్న లేచి అలుకు జల్లి ఆకిలుడిచి ముగ్గు పెట్టాలని తెలియదానే నీకు? లేపి అన్ని పూస కూర్చున్నట్టు చెప్తానే ఈ పనులన్నీ ఎత్తవా? నేను ఇన్ని రోజుల పొంట వేయలేదా? ఇప్పుడు ఎత్తేందే నేను ఏ పనైనా కూడా చెప్తేనే ఎత్తన్నావు. మరి నీకు జ్ఞానం అనేది లేదా? మరి పాపం అత్తమ్మకు సాతనైతుందో సాతనైతలేదో అని తెలియదా నీకు? అన్నీ చెప్పన్నా నీకు?
అయ్యో అత్తమ్మ, నాకు అసలు తెలియపడతలే అత్తమ్మ. పొద్దున అయితే అలారం పెట్టుకుంటాను కానీ నిద్రలా బంద్ చేసి మళ్ళీ వండుకుంటాన్నా. సారీ అత్తమ్మ. అయ్యో గింతదానికి ఎందుకు అంతగానో కోప్పడతారు అత్తమ్మ?
ఎందుకు తెలియబడుతుంది? భయం అనేది ఒకటి ఉంటే తెలియబడుతుంది. మరి అత్తమ్మ తిడుతుంది అని ఒక భయం అనేది ఉండాలి కదా. నీకు భయం లేకుండా అవుతుంది. నేను గారాబంగా చూసుకుంటానని నన్ను ఎత్తుకెక్కి కూర్చుంటాను. ఈ కాంచి పొద్దున్లే పొద్దున్న లేచి ఇల్లాకలు ఊడ్చి ఇల్లాకలు ఊడ్చి మంచిగా ముగ్గు పెట్టాలి చెప్తాను నేను. కోడల లక్షణాలు ఒక్కటలు లేవేందే అంత గిట్ల తయారైతున్నావు? అన్నీ నేను ఏదైనా ఏ పనైనా కూడా చెప్తేనే ఎత్తాను, చెప్తేనే ఎత్తాను. ఎందుకు ఇట్లా ఎత్తాను?
అయ్యో ఏందత్తమ్మ ఇప్పుడే గిట్లా అంటారు? నేను అంత కొడితే ఇక్కడికి వచ్చి నెల నెల పదిహేను రోజులు అవుతుంది గంతే కదా అత్తమ్మ, ఎందుకు గింత చిన్నదానికి గంతగానో కోప్పడతారు?
నెల పదిహేను రోజులు అవుతుంది నీకు. నెల రోజుల నుంచి నేను ఎక్కువ పని కూడా చెప్పలేదు. ఇక మొన్న మొన్న నుంచి ఇక నాకు సాధన అయితే లేదు, ఒక్కొక్క పని మెల్లగా చెప్దామని చెప్తాన్నా. అయినా కూడా ప్రతిదీ నేను చెప్తానే ఎత్తాను, నేను చెప్తానే ఎత్తాను. నాకు విసుగత్తాను చెప్తాన్నా. కోడలి పిల్ల, ఇగో మీ ఇద్దరికి ప్రేమకు నేనే సపోర్ట్ చేసిన, కానీ గిట్లాంటి విషయాలలో నేను తగ్గ చెప్తాన్నా. ఇగో అన్ని పనులు చేసుకోవాలి, మంచిగా ఉండాలి, అత్తలు మంచిగా చూసుకోవాలి, భర్తను మంచిగా టైంకి ఆఫీస్కి పంపాలి, మంచిగా తినబెట్టాలి. అర్థమవుతుందా? ఒక్కటి కూడా నీకు ఆ లక్షణాలు లేవే. మీ అవ్వ అయ్యా నేర్పలేదా? మీ ఇంట్లో పనులు చేయలేదా నువ్వు?
కాదత్తమ్మ, ఊకే ఊ అంటే అంటే మా అవ్వ అయ్య నేర్పలేదు అది నేర్పలేదు అని అంటారు. ఆ మా అవ్వ అయ్య నన్ను చిన్నప్పటి నుంచి గారాబంగా చూసుకున్నారు. నాకు ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది, నేర్చుకుంటున్నా కదా అత్తమ్మ, ఇప్పటికే వంట కూడా నేర్చుకుంటాం కదా, ఎందుకు ప్రతిదీ కోపంగా చెప్తారు? ఊ అంటే అంటే మా అమ్మ డాన్ని అంటారు, మా అమ్మ డాన్ని అనాల్సిన అవసరం మీకేముంది?
ఏందే నోర్లేస్తాంది? నేను ఇన్ని రోజులు మంచిగా చెప్పిన కొద్దీ నెత్తి మీకు ఎక్కుతున్నావు. నువ్వు గిట్ల చెప్తేనేమో మళ్ళీ నా మీదకే కోపడతాను. నీకు పెద్దలంటే గౌరవం లేదా అని నా మీదకే గట్ల మరలా పడతావా? నీకు మీ అవ్వ అయ్యా వాళ్ళు చూసిన సంబంధం చేస్తే గిట్లనే మాట్లాడేటా? అబ్బో భలే ఉన్నావు, ఇప్పుడు నా మీదకే నోర్లేసినట్టు మాట్లాడుతున్నావు.
కాదత్తమ్మ, ఇప్పుడు నేను అంతగానో ఏం తప్పు చేసినా ఎందుకు ఇంతగానో సీరియస్ అవుతారు? అసలు నాకు అర్థమైతలేదు. పొద్దున్న లేవలేదు అయితే ఏందత్తమ్మ, ఇప్పుడు మీరు ఊడతారు, నేను వంట చేస్తలేనా? నేను ఏమైనా అట్టి ఉంటానా? లేచినాక బోలు తోమి బోలు తోమి వంట చేస్తలేనా? టిఫిన్ చేస్తలేనా? ఆ ఎందుకత్తమ్మ అన్ని పనులు నేను చేయాలంటే నాతోటి అవుతుందా? మీరు కూడా కొన్ని హెల్ప్ చేస్తేనే కదా నేను కొంచెం పేషెంట్ కాకుండా ఉంటా. ఇక పొద్దున్న లేచి ఇవన్నీ పనులు చేయాలంటే మాత్రం నేను పేషెంట్ అయితే అత్తమ్మ. మీరు కొన్ని పనులు చేస్తారు, నేను కొన్ని పనులు చేస్తాను, దానికి ఎందుకు కోప్పడతారు మీరు?
అయ్యో నా మీదకి మరల పడ్డామనుకో చూడు, సీనుగానికి చెప్తా నేను. ఏమనుకుంటానవే? ఏమో ఎన్నలేంది నా మీదకి మరల పడతాన్నావు? గిట్లనేనా మీ అవ్వయ్య గివే నేర్పిర్రా? అయ్యో రామ రామ, ఇప్పుడే నా మీదకి మరల పడుతున్నావంటే రేపు నా కొడుకు నాకు కాకుండా ఎత్తవానే?
ఏందే అంత గిట్ల తయారైతున్నావు నువ్వు? పెద్దలకు గౌరవం ఇస్తావు అనుకుంటే అబ్బో నా మీదకి గిట్ల మాట్లాడుతున్నావు, ఎందుకు గిట్ల తయారైతున్నావు?
ఆ చెప్పత్తమ్మా, భయమా నాకేమన్నా? ఏమో ఊకుంటా అంటే ఏ బాగంటారు, చెప్పుర్రి నేను కూడా చెప్తా. మరి ఏదో ఏదో పెద్ద బాగా తప్పు చేసినట్టు నన్ను నిలదీసినట్టు మాట్లాడతారు. ఏదో నన్ను నేను ఆడ ఏదో తప్పు చేసినట్టు మాట్లాడబడతారు. ఎందుకు నేను ఎందుకు భయపడతా చెప్పుర్రి, మీరేంది చెప్పేది నేనే చెప్తా నా భర్తకు.
ఏందే నోరు బాగలేస్తున్నావు? నువ్వేమన్నా ఇంట్లో నుంచి ఏమైనా కట్నం తెచ్చినావానే? నా కొడుకు బయట సంబంధాలు బొచ్చడచ్చినాయి, పదిహేను లక్షలు పది లక్షలు పోతా అన్నారు. నువ్వు ఏమో అట్టిగా వచ్చి ఏమో బాగా మాట్లాడుతున్నావేందే, రుబాబు ఎత్తాన్నావు? ఒక్క రూపాయి అయినా తీసుకొచ్చినావా ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు? ఇంతనన్నా సిగ్గుమానం లేదు నీకు. ఆ మా వాడు ఎంత కట్టపడతాండే జాబ్ చేసుకుంటా, అటు అటు అప్పులు చేసుకుంటా ఇటు అప్పులు చేసుకుంటా అన్ని వడ్డీలు కట్టుకుంటా చత్తాండు. అదే మంచిగా మేము చెప్పినట్టు పెళ్లి చేసుకుంటానికి ఓ పదిహేను లక్షలు కట్నం వచ్చేది, ఎంత మంచిగా చూసుకునేది. అబ్బో నువ్వు ఏందేం దానికి అంత పోగడేందుకే నీకు?
ఏంది ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి ఏం తీసుకొచ్చినావు అంటారా అత్తమ్మ? అంటే ఇప్పుడు నన్ను కట్నం తేలేదని నా మీద నిందలేస్తారు. వామ్మో వామ్మో, అత్తమ్మ మీరు ఇట్లా అంటారని అసలు అనుకోలేదు. ఇప్పుడు కట్నం కట్నం తీసుకొత్తలేదని ఇప్పుడు ఇది అంతలల్లా. ఇప్పుడు నేను కట్నం తీసుకురావాలా? నేను ఇంట్లో నుంచి ఏం పట్టుకురావాలి? అది మా డాడీ వాళ్ళ పైసలు నేను అట్టెట్లా పట్టుకొత్తా? నేనేదైనా సొంతంగా పని చేస్తే ఆ పైసలు దాచుకుంటే ఇట్లా నేను పట్టుకొచ్చేదాన్ని కదా అత్తమ్మ. ఇప్పుడు నేను మా డాడీ పైసలు ఎట్లా పట్టుకొత్తా? తప్పు కదా అత్తమ్మ.
ఆ మీ డాడీ పెళ్లి కోసం దయలేదానే? అబ్బో ఏం దయనట్టే ఎత్తాను, ఒక్క రూపాయి అయినా పట్టుకురాలేదు, ఇంకా నా మీదకే మరల పడతాను గిట్లా. ఆ మూసుకొని వాడి ఉండు చెప్తాను నేను. పొద్దున్న లేచి అన్ని పనులు నువ్వే చేయాలి, నాకు మోకాల నొప్పులు ఉన్నాయి, నడుము నొప్పి ఉన్నది చెప్తాను నేను. ఆ చేస్తా నేను కూడా చేస్తా అప్పుడప్పుడు, కానీ పొద్దున లేసుడు అంటే ఇక నాతోటి అయితలేదు, ముసల్దాన్ని అయితలేనా? ఆ నువ్వు పడిసిపోరువేనాయే, పొద్దున్న లేచి మంచి ఊడ్చి ముగ్గు పెట్టు. నేను మంచిగా చెప్తాను సప్న, నేను ఇగో నేను మంచిగా ఉంటే మంచిగా ఉంటా, నేను నీ మంచిగా చెప్తాను, నీకు అన్ని పనులు అలవాటు కావాలని చెప్తాన్నా. ఇదానికి ఊకే ఏడ్చుకుంటా అలుక్కుంటా నా కొడుకు అన్ని ఎక్కించి చెప్పుకుంటా మమ్మల్ని విడదీయక చెప్తాను నేను.
అయ్యో ఏమైంది అత్తమ్మ ఎందుకో సప్నను ఎందుకో తిడుతాంది కదా. అయ్యో పాపం సప్న తిడుతాంది, ఏమైంది అసలు? ఇద్దరు ఏమైనా లొల్లి పెట్టుకుంటారా ఏంది? కాదత్తమ్మ, మా డాడీ వాళ్ళ పైసలు నేను ఎట్లా పట్టుకొత్తా ఎప్పుడు ఒక్కసారి ఆలోచించర్రి. నేను మా నా పెళ్లి కోసం దాసిర్రు కరెక్టే, కానీ నేను ఆ పైసలు నేను ఎట్లా పట్టుకొత్తా అత్తమ్మ? అంటే ఇప్పుడు నన్ను ఏం తీసుకురాలేదు అట్టి పిచ్చదాన్ని అని అంటారా అత్తమ్మ? అంటే ఇప్పుడు నన్ను కట్నం తేలేదని ఇట్లా నిందిస్తారా?
అయ్యో ఏమైంది అత్తమ్మ, కట్నము అది ఇది అని అంటారు, ఏమైంది అసలు? సప్న ఎందుకు ఎడతాను?
ఏం లేదు శ్వేత, ఇగో పొద్దున్న లేచి ఇల్లు ఆకలి అరిసి ముగ్గు పెట్టు, నాకు సాతన అయితలేదు. నేను కూడా ఏత్తా కొన్ని పనులల్లా, కానీ ఏంటంటే ఇప్పుడు నాకు పొద్దున్న లేచి సాతన అయితలేదు, ముసల్దాన్ని అయితన్నా కదా అని చెప్తాన్నా నేను. అది ఏమంటుంది, నేనేమన్నా పెద్ద తప్పు చేసినా గిదానికి ఎందుకు గంతగానం కోప్పడతారు అది ఇది అని నా మీదకే మాట్లాడుతుంది. ఇక నాకు కోపం వచ్చి నువ్వేనా కట్నం తెచ్చినావా అని అది ఇది అని రెండు మాటలు అన్నా, ఇగో దానికి ఎడవ పడుతుంది ఇక. అయ్యో అత్తమ్మ గీదానికి లొల్లా, ఇప్పుడు సప్నకు కొత్త కొత్తనే కదా, కొంచెం అలవాటు కావాలి కదా అత్తమ్మ, ఎందుకు తిడతానో పాపం అట్టిగా, అయ్యో ఏడుతుంది కదా సప్న, ఊకో ఏడవకు. మా అత్తమ్మ గట్లనే కోపంలో రెండు మాటలు అంటది కానీ మళ్ళీ తర్వాత మంచిగానే మాట్లాడుతుంది, ఏడవకు సప్న ఊకో.
కాదత్తమ్మ, ఇప్పుడు శ్వేత వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, మన మధ్య గొడవలు శ్వేతకి ఎందుకు చెప్తారు అంటే మీరు నన్ను చిన్న చూపు చూస్తారు కదా, అందుకే అందరికి చెప్పుకొస్తారు. అంటే ఇప్పుడే నా ముందే చెప్తారంటే నా వెనకాల ఇంకెన్ని చెప్తారు. ఆ సరే అత్తమ్మ, అందరికి చెప్పుర్రి నా గురించి.
అయ్యో నాకు చెప్తే ఏమైంది, ఎందుకు ఫీల్ అయిపోతుంది అసలు? నేను ఇంకా మంచిగా మంచిగానే చెప్తాను, సప్నకి సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతానా, గట్ల ఫీల్ అయ్యి ఏడ్చుకుంటా పోతుంది మళ్ళీ గట్ల అన్నది. నాకు చెప్తే ఏమైతుంది, నేను ఇంట్లో మనిషినే కదా. అగో చూసినావా, ఏమన్నా అంటే ఏడ్చుకుంటా పోడు ఒకటి అలవాటు చేసుకున్నది. ఏమన్నా అంటే ఏడ్చుడు, ఇగో లేకుంటే నా మాటల వరడు, ఇవి రెండే నేర్పించిర్రు వాళ్ళ అయ్యవ్వలు. ఏమన్నా అంటే ఊ అంటే అంటే ఏడుచుకొత్తాంది. నాకు దీంతోటి గోస పాడైంది, ఏదన్నా మంచి చెప్పినా కూడా అలుగుతాంది ఏడుతాంది. ఇక నేను ఏం చేయన్న దీన్ని. అయ్యో అత్తమ్మ మీరు ఆగుర్రి, ఎందుకు పొద్దు పొద్దుగాల కోపడతారు సప్న మీదకి? ఆమె కొత్త కొత్తనే, కొంచెం ఆగుర్రు అత్తమ్మ, ఎందుకు గంతగనం కోపం చెప్పుర్రి. ఈ కాలంలో ఆడపిల్లలు కోడళ్ళు ఎవరు పడతలేరు అత్తమ్మ, నేను బయట చూత్తలేనా, ఎందుకు చెప్పుర్రి? ఏమన్నా ఉంటే మంచిగా చెప్పుర్రి, ఇంటది కావచ్చు. అట్లా కోపంగా చెప్తే అమ్మకు బాధ అనిపించదా? అయ్యో మా అమ్మ డాడీని ఈడ్చిపెట్టత్తి ఈమె గిట్ల అంటుంది అని అనుకోదా? నువ్వు మళ్ళీ మీరు నువ్వు అయినా నువ్వు ఒక కట్నం జోలు ఎందుకు తీసినావు? అది తీసుడు తప్పత్తమ్మ, ఎందుకంటే అది ఆమె ఇష్టం, వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న పైసలు ఈమె ఎందుకు తెస్తుంది చెప్పు? ఈమె జాబ్ గిట్ట చేస్తే గిట్ట అయ్యో పట్టుకరాలేదు అని అనొచ్చు, కానీ నువ్వు గిట్ల అనుడు కరెక్ట్ కాదత్తమ్మ. ఏమనకు, నువ్వు కట్నం గురించి గిట్ల మాట్లాడితే మళ్ళీ బావ చెప్తే బావ నిన్ను తిట్టడా? చెప్పుకొని నాకేమైనా భయమా, నా మీదకే మాట్లాడబడ్డది అని చెప్తా నేను. ఏమో బాగా వేషాలు పడుతుంది, ఏమన్నా అంటే ఏడుసుడు అదొకటి అలవాటు చేసుకున్నది మంచిగా. ఈ అవ్వ దీనివల్ల నాకు తలకాయ నొప్పే ఉన్నది. అయ్యో సరే తీ అత్తమ్మ, ఇక్కడితోటి ఈ విషయం వదిలేయర్రి, నువ్వు మళ్ళీ సప్నతోటి మంచిగా మాట్లాడు, అట్లా కోపంగా మాట్లాడుకోకుండా ఉండకుర్రి. అయ్యో అంత కొడితే నెలలే అవుతుంది ఇక్కడికి వచ్చి, ఎందుకు గుల్లలు పెట్టుకుంటారు? ఎవరైనా చూస్తే ఇజ్జత్ పోతుంది కాదత్తమ్మ. అయ్యో గిల్లు అత్త కోడలకి ఇప్పుడే లొల్లి పెట్టుకుంటారు అని అనుకుంటారు. అద్దత్తమ్మ ఇగో, ఎందుకంటే వీళ్ళు lovemarriage చేసుకున్నారు కదా, పాపం వాళ్ళను అర్థం చేసుకో. సప్న ఏంటంటే చెప్ చెప్పు మంచిగా మెల్లగా చెప్పు, కానీ కోపంగా చెప్పకు నువ్వు. ఆమె పాపం మంచిదే, చేస్తుంది అంటే చేస్తుంది, నేర్చుకున్నది కదా వంటలు కూడా. ఇక మెల్లగా చెప్పుర్రి కానీ అట్లా కోప్పడకుర్రి. ఏం నేర్చుకుంటుందో ఏమోనే, నాకు గోసపాడైంది పొద్దు పొద్దున తలకాయ అంతా నొత్తాంది. శిశి ఎంత ముఖమన్నా కడుక్కొని తొందర చాయ్ తాగుతా. సరే తీ అత్తమ్మ, ఇక్కడితోటి విషయం వదిలేయర్రి. ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ సప్నతోటి మంచిగా మాట్లాడరు, మళ్ళీ అలుక్కుంటా బిలుక్కుంటా ఉండకుర్రి.
నువ్వు మాట్లాడు, ఎందుకంటే నువ్వు ఒక మాట అన్నావు కాబట్టి ఫస్ట్ నువ్వే మాట్లాడత్తమ్మా, ఎందుకంటే ఆమె కొంచెం బాధలు ఉంది కదా. ఈ నువ్వు అన్నీ అన్నీ పట్టించుకోకు, కట్నం విషయం ఇంకోసారి అయితే ఇయ్యకు. సరే తీ సరే తీ అత్తమ్మ, నువ్వు ముఖం కడుక్కపో, నేను షాయి పెడతా. నీకున్న బుద్ధి కూడా దానికి ఉంటలేదే, ఏం చేసుడే శ్వేత, నీకున్న బుద్ధి అన్నా దానికి లేకపాయా అని బాధపడతాన్నా. అయితే ఈ అత్తమ్మ, ఇప్పుడు లొల్ల మళ్ళీ నా గురించి తీసి ఆ సప్నను చిన్న చూపు చూడకుర్రి, మళ్ళీ ఆమె ఫీల్ కాదా, నన్ను గ్రేట్ అనుకుంటుంది, అబ్బో మళ్ళా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. మీరు ఆమె ముందు నన్ను పొగడకుర్రి అత్తమ్మ ప్లీజ్. సరే తీయ షాయి పెట్టుకో, నేను తొందర ముఖం కడుక్కొని వస్తా. సరే.
అగో ఏమైంది, నేను ఫ్రెష్ అప్ అయ్యేలోపు ముఖం అంతా డల్గా పెట్టుకొని వచ్చినావు, ఏమైంది చెప్పు.
ఏం లేదు, నాకు మంచిగా అనిపించలేదు. మా అమ్మ డాడీ బాగా గుర్తుకొస్తారు, వాళ్ళను చూడబుద్ధి అవుతుంది, వాళ్ళతో మాట్లాడబుద్ధి అవుతుంది. కానీ పక్కకున్నా మాట్లాడలేను కదా నేను. నేను నా అంత దురదృష్టవంతురాలు ఎవ్వరు లేరు, ఉండరండి.
ఎందుకు మంచిగా అనిపిస్తలేదు చెప్పు, ఏమైంది చెప్పు, ఎందుకు అట్లున్నావు పొద్దు పొద్దున్న లేస్తనే? నువ్వు మంచిగా ఉండాలి చెప్తాను, నువ్వు సంతోషంగా ఉంటేనే నేను అక్కడ ఆఫీస్లో మంచిగా వర్క్ చేసుకుంటా, లేకుంటే అయ్యో అది ఎట్లున్నదో దానికి ఏమైందో అది ఎందుకు డల్గా ఉన్నదో అని నాకు ఇవే ఆలోచనలు ఎప్పటికీ. ఎందుకు చెప్పు, ఏమైందిరా చెప్పు, ఓపెన్గా చెప్పు.
ఏమండి, మన ఇద్దరం సపరేట్ ఉన్నప్పుడే మంచిగా ఉంది. నాకు ఇక్కడంతా మంచిగా అనిపించలేదు, ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది. మనము సపరేట్గా మళ్ళీ అక్కడికే పోదామా అండి?
అగో ఏందే గిట్లంటాను, నువ్వే అక్కడ ఉన్నప్పుడు పోదాం పోదాం అంటివి, అక్కడ అత్తమ్మ ఉంటుంది, మీరు ఆఫీస్కి పోతే శ్వేత కూడా ఉంటుంది, నాకు సోపతి ఉంటుంది ఫ్రెండ్లీగా అని అని అంటివి, మళ్ళీ ఏమైంది అక్కడికి పోదాం అంటున్నావు?
ఏమో అండి, అట్లా అనుకున్నా కానీ నాకు ఇక్కడ ఎందుకో అంత మన ఇద్దరికి ప్రైవసీ అనిపించలేదు. మంచిగా మనసు ఒక్క కాడ ఉంటలేదు. ఊకే మా అమ్మ డాడీ గుర్తుకొస్తారు, పక్కకే ఉంటారు. ఇదంతా నాకు కూడా అంత మనసున పడతలేదండి. సపరేట్ ఉందామా?
కాదే ఒకటి మంచిగా చెప్తాను, ఇప్పుడు మళ్ళా మనము పోయినామనుకో మా అమ్మ బాధపడదా అని ఏమైంది వీళ్ళకు మరి గట్ల సడన్గా మళ్ళీ వెళ్ళిపోయారు అని బాధపడదా చెప్పు, ఏం చెప్పాలి చెప్పు, రీజన్ ఏం చెప్పాలి చెప్పు నేను.
చెప్పు, ఇట్లా నాకు కొంచెం మంచిగా అనిపిస్తలే, సపరేటే మంచిగా అనిపిస్తుంది, కొన్ని రోజులు బయటనే ఉంటాము అని చెప్పు ప్లీజ్ రా. నాకు ఇక్కడ నచ్చుతలేదురా.
అరే నువ్వు సడన్గా గిట్ల అంటానవేంది, ఎందుకు మా అమ్మ గిట్ల ఏమైనా అన్నదా ఏంది కొంపదీసి? నువ్వు సడన్గా గిట్ల అనవే ఎందుకు మళ్ళీ సపరేట్ సపరేట్ అంటున్నావు? ఆయన ఇప్పుడు సపరేట్ పోయినా కూడా మా అమ్మకు ముసలిది అవుతలేదు, అనేదానికి సాతన అవుతలేదు. ఇప్పుడు శ్వేత పెళ్ళి అనుకుంటున్నాం, ఇక రేపటి రోజున వాళ్ళమ్మ డాడీ అత్తరు, అయ్యో మీరు ఎందుకు సపరేట్ ఉంటారు అని అడిగితే అప్పుడు నేను ఏం చెప్పానే, అదే ఎందుకే ఉండు ఇక ఉందా మీకు అన్నీ, ఎందుకంటే ఇక మీ అమ్మ డాడీ కూడా పక్క పక్కకే ఉంటారు, వాళ్ళకు కొంచెం కోపం తగ్గుతుంది, నీతోటి మాట్లాడే ఛాన్స్ ఉంటుంది ముందు ముందు. ఇప్పుడు మనము మళ్ళీ గట్టు పోతే ఎట్లా చెప్పు.
నన్ను ఎవరేమనలేదు కానీ నాకే అంత మంచిగా అనిపించలేదు. మనసు ఏం బాగాలేదు, మూడేం బాగాలేదు. అబ్బా ఈరోజు ఆఫీస్కి పోతారా, ఉంటారా నాతోటి?
అరే ఆఫీస్కి పోకుంటే ఎట్లనే, లీవ్ పెడితే మా సారు ఎంత తిడతాడో నీకు తెలుసు. అంతకుముందు బాగా రోజులు లీవ్ పెట్టిన పెళ్ళైన కొత్తలా, వాటన్నిటిని కవర్ చేసినా కానీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఇప్పుడు స్టార్ట్ అయింది, మొన్న శాలరీ పడ్డది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ డ్యూటీలు చేయకుంటే ఎట్లా చెప్పు, శాలరీ కట్ చేస్తాడు సారు అట్లా.
సరే తీయండి పోరి, నాకేదో మనసు బాగాలేక అట్లా అడిగినా అంతే కానీ. సరే అయితే నేను టిఫిన్ తెచ్చి టిఫిన్ చేస్తా మీకు మెల్లగా పోయి.
అరే ఆగే, మాట్లాడుతా అంటే పోతావు.
ఆగు, మళ్ళీ మీకు టిఫిన్ అన్నము లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దా. మళ్ళీ ఇన్నే మాట్లాడుకుంటుంటే లేట్ అవుతుంది. నేను అవన్నీ ప్రిపేర్ చేస్తా, మీరు రార్రి. టిఫిన్ సేమ్ ఉప్మానన్నా ఏదో ఒకటి తొందర అయ్యేది చేస్తా, తినేరు.
అగో దీనికి ఏమైంది, నిన్న రాత్రి మంచిగానే ఉండే, మళ్ళీ పొద్దున్న లేచి నేను గిట్లా చేసేసరికి, నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి చీ ముఖం అంతా మార్చుకొని పెట్టుకుంది. మరి మా అమ్మ గిట్ట ఏమన్నా అన్నదా, లేకుంటే దీనికి ఏమనిపిస్తుంది, వాళ్ళ అమ్మ డాడీ గుర్తుకొస్తారా, ఎటు అర్థమవుతలేదు. ఇటు ఇప్పుడు మా అమ్మని పోయి అడిగితే మా అమ్మ ఫీల్ అవుతుంది, ఎందుకు వచ్చిన బాధ, దీని మనసు మంచిగా అయినాక దీన్ని అడుగుతా మెల్లగా కూర్చొని.
అటు ఇటనా ఇక ఎనిమిది నెలలు పడ్డాయి. ఇక ఇంకో నెల నెల పదిహేను రోజులు అయితే చేతిలో పాపో బాబో అత్తడు. ఇక చింటిగానికి చెల్లెనో తమ్ముడు అత్తే ఆనికి సంబరం.
పుష్ప, పుష్ప,
ఆగో పద్మక్క నాయింది. ఆ పద్మక్క లోపలికి రా, లోపలికి రా. అయ్యో ఇక్కడ కూర్చున్నా బెడ్రూమ్లా.
ఏం చేస్తున్నావురా? పని తీరిందా? ఆరోగ్యం మంచిగా ఉంటుందా?
ఆ మంచిగానే ఉంటుంది అక్క. ఏమైంది అక్క గిట్ల వచ్చినావు? కూసో కూసో.
ఏ నేను అట్టినే వచ్చిండ్రా, నువ్వు ఇక అటు మొక్క అచ్చుడు అయితే లేదు కదా, మరి ఇక నీకు ఎనిమిదో తొమ్మిదో పడ్డట్టున్నాయి కదా, ఒకసారి ఇక నేనే చూసి పోదామని వచ్చిన. ఇక నువ్వేమో అటు మొక్క రావాయే, ఇక మళ్ళీ నీకు ప్రెగ్నెంట్ కదా, మళ్ళీ ఇప్పుడు నీకు ఇబ్బంది అవుతుందని నేనే ఒక ఒకసారి ఇటు మొక్క చూసి పోదామని వచ్చిన.
అవునా, ఇప్పుడు అన్నయ్యకి ఎట్లుంది అక్క? కొంచెం తక్కువ అయిందా నొప్పులు ఏమన్నా? అన్ని బాడీ పెయిన్స్ అన్నీ తగ్గినాయి అట్నా? కొంచెం ఏమన్నా తేడా అనిపిస్తుంది అట్నా?
ఇక అట్లనే ఉన్నదిరా, నొప్పులు కొంచెం మా దగ్గనే అంటాడు కానీ కాలు ఒక్కటి ఆనదంతటా ఆన నడవాలి కదరా. ఇక కొంచెం ఆయనకు కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది, నాతోటి పనులు చేయించుకుంటానని బాధపడతాటే.
ఏం చేస్తావక్క ఇక మరి నువ్వు చేయకుంటే అన్నయ్యకి ఎవరు చేసుడిగా? మీరు ఒకరినొకరు గిట్లనే సాయం చేసుకుంటా మంచిగా కలిసిమెలిసి ఉండాలి గంతే. ఏమన్నా అంటండా అక్క మరి అన్నయ్య సప్న గురించి గిట్ట?
అంటాన్రా ఎన్నలేంది. ఇక నిన్న గుర్తు చేసుకున్నాడు బిడ్డను. అయ్యో బిడ్డ గట్ల వేసింది, నాకు పరువేంది, ఊళ్ళ తలెత్తుకోకుండా అయింది, మా ఫ్రెండ్స్ నన్ను పేర్లే పెడతారు, నేను తలదించుకుంటానా అని కొంచెం బాధపడ్డాడ్రా. ఇక ఆమె బాధ చూసి నాకు బాధ అనిపించబట్టే, దాని పెళ్లి గురించి మేము ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా, అది గట్ల వేసిపాయే, మళ్ళీ పోయి పోయి ఆడ ఇంటి పక్కకే వచ్చి తెచ్చుకొని పెట్టుకున్నారు. ఇక కొంచెం ఊళ్ళో కొన్ని రోజులు మంచిగా ఉండదు కదరా గట్ల పక్క పక్కకు ఉంటే. ఏంటంటే ఆమెకు ఏందంటే క్యాష్ చూస్తాడ్రా, మళ్ళా ఏంది ఆయనకు మాట్లాడాలన్నా కూడా ఆ ప్రేమను చంపుకుంటాడు. అయ్యో వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు అని ఆ ప్రేమను ఒత్తుకుంటాడు.
అవునా, పాపం ఈ అన్నయ్యకు బాధ అనిపించవచ్చు. ఎన్నెళ్ళేందుకు అట్లా గుర్తు చేసుకున్నాడంటే పాపం అనే మనసులు ఉన్నది కానీ చెప్తలేడు కావచ్చు అక్క. ఇక ఏం చేస్తారు అక్క మరి? ఇప్పుడు ఈ రోజున మీరు పరాయిల గురించి ఆలోచిస్తే మన బిడ్డ మనకు కాకుండా పోతుంది. ఇక ఎప్పటికైనా అది మీ బిడ్డే కదా సప్న. రేపటి రోజున మీకు చేత కాకుంటే ఎవరు వచ్చి చేయాలి? మీ బిడ్డనే ఎత్తది. రేపటి రోజున మీ బిడ్డే దిక్కు అవుతుంది చూడు పద్మక్క. నేను చెప్పేది వాస్తవం లేదా మీకే అర్థమవుతుంది ముందు ముందు.
ఏమోరా ఆయన మారితే నయ్యమే కానీ ఆయన మారినా కూడా బిడ్డతోటి మాట్లాడతాడు కావచ్చు, అల్లుడితోటి అసలే మాట్లాడడు. ఆయన గురించి నాకు తెలియదారా? ఆయన మారితే మారతాడు కావచ్చు, ఒక బిడ్డ విషయంలో మాట్లాడితే మాట్లాడతాడు కావచ్చు, ఏమన్నా పెట్టి పోతలుంటే ఏమన్నా పెడతాడు కావచ్చు. కానీ అల్లుడితోటి మాట్లాడుకుంటే ఎట్టరా? నాకు కూడా ఉన్నది కోపం ఉన్నది, కానీ ఏం చేయాలి, ఇక అయింది అయిపోయింది. దాన్ని ఏమన్నా మారవత్తదా? మారవరాదు కదా.
అయ్యో గంతే అంటావా అక్క, మారడంటావా? ఏమో మారతాడు కావచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇక ముందు ముందు రోజులల్లా మీకు మీకు కూడా చేత కాదు కదా. నాకు తెలిసి సీనే మీకు ఒక కొడుకు లెక్క అవుతాడు, కొడుకు లెక్క అవుతాడు. ఇక సీను సీను మంచోడే కదా అక్క. ఇక నువ్వు కూడా కొంచెం అన్నయ్యకు అప్పుడిప్పుడు నచ్చ చెప్పుకోవాలి, నచ్చ చెప్పి మెల్లగా బిడ్డను రప్పించుకుందామని ఒప్పించుకోవాలి అక్క. మరి ఇక ఎట్లా మరి మనం దూరం పెడితే ఇక వాళ్ళు దూరం పెడతారు గట్లా.
అవునరా నువ్వు చెప్పేది కూడా నిజమే కానీ కానీ ఇప్పుడే నేను ఏం చెప్పరా అని బీపీ పెంచుకుంటాడు అంటే అంటే ఆ కోపం పెంచుకుంటే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే ఇక నరాలు తెగి చచ్చిపోతారట కదా. అగో నాకు భయం అవుతుంది, మొన్న న్యూస్లో అగో గట్లనే చచ్చిపోయాట, బీపీ ఎక్కువ పెరిగి స్పాట్ డెడ్ అట్రా. అమ్మో నేను అందుకే నేను ప్రశాంతంగానే ఉంచు ఉంచిపిస్తాన్నా. మళ్ళీ ఏంది కోప్పడితే నాకు టిక్కన బీపీ పెరుగుతుంది, అదేందో కానీ.
ఏ ఇప్పుడే చెప్పకక్క, నా హెల్త్ కొంచెం మంచిగా కానీ అప్పుడు మెల్లగా మెల్లగా చెప్పుకుంటారా. మరి బిడ్డ పక్కకే ఉంది ఒకసారి మందలి అది ఇది అని మెల్లగా చెప్పు. ఇక మెల్లమెల్లగా మనం చెప్తేనే వాళ్ళు మారుతారు గట్లా.
గంతే గంతేరా. చింటూ వేయండా స్కూలుకు? మీ అమ్మేదిరా పోయిందా, కనిపిత్తలేదు?
చింటిగాడు తానం చేస్తాండక్క. ఇగో అమ్మనేమో ఆయనకి తానం పోపిత్తాంది. సప్పు చక్కగా రాసుకుంటలేడు. ఇగో బుడబుడ చేస్తాడు రోజు. ఇగో ఈరోజు అమ్మనే పోతుంది తానం. పోయి పోవే అమ్మ, ఆడు రోజు చక్కగా చేత్తలేడు, అంతకుముందు నేను చేపించేదాన్ని కానీ ఇప్పుడు నాకేట సాతనవుతుందంటే ఈ అమ్మ పోతుంది తానం.
అవునా సరే తీరా, ఇక నేను పోతా మరి. అట్టిగానే నిన్ను చూసి మందలు ఇచ్చి పోదామని వచ్చిన. సరే తీరా, ఇక నేను మళ్ళా పోవాలి. పోయి అనకు గోళీలు వేసేటి ఉన్నాయి, ఆ గోళీలు వేసి ఇంత తినబెట్టి మెల్లగా వండుకోమంటిగా.
సరే అక్క పో మరి. పాపం పద్మకున్ను వెంకటేష్ అన్నయ్య బాధపడతారు సప్న గురించి. వాళ్ళకు ప్రేమ ఉన్నది కానీ ఏం చేస్తారు ఇక, మంది గురించి ఆలోచించి బిడ్డను కాదనుకుంటారు. కానీ రేపటి రోజున మంది గురించి ఆలోచిస్తే ఏం లాభం? మన పిల్లలు మనకు ఇప్పుడు మనకు ముసలోళ్ళం అవుతాం, అప్పుడు ఎవరు చేయాలి మనకు? బిడ్డ ఒక్కతున్నది కాబట్టి బిడ్డనే చేస్తుంది. కొడుకు అనేటోడు ఉంటే అయ్యో నా కొడుకు లేడా అని ధీమా ఉండేది. ఇప్పుడు వాళ్ళకి ఎవరున్నారు? ఉన్నదే ఒక బిడ్డ. వాళ్ళ వాళ్ళకు లాస్ట్కు సప్ననే గతి అవుతుంది.
ఇగో తీసుకోరండి క్యారేజ్ బాక్స్.
అరే ఏంది, నేను ఆఫీస్కి పోయేటప్పుడు గట్ల డల్గా ముఖం పెట్టుకొని ఉంటే నాకు అంత మంచిగా అనిపిస్తుందా చెప్పు? ప్లీజ్ నవ్వే, ఏమైందో అన్న చెప్పవే, నీకు దండం పెడతా ప్లీజే.
అరే నాకు మంచి అనిపిత్తలేదు, కొంచెం నాకు టైం పడుతుంది, ప్లీజ్ అండి. ఊ అడగకుర్రి దాని గురించి. తిన్నారు కదా, అయ్యో క్యారేజ్ బాక్స్ పట్టుకొని పోర్రి, టైం టైం అవుతుంది కదా.
మరి నువ్వు నువ్వు తినమంటేనేమో తినలేదు, తర్వాత తింటాను. నేను ఫోన్ చేస్తా, నువ్వు ఫోన్ చేసినప్పుడు నువ్వు తిన్నా అని చెప్పాలి. నేను నమ్మా, నువ్వు తినేటప్పుడు నాకు ఫోటో తీసి పెడితేనే నేను నమ్ముతా చెప్తానా. లేకుంటే నేను ఆడ క్యారేజ్ బాక్స్ అసలు ఓపెన్ కూడా చేయ నేను.
ఏమో నాకు తినాలనిపిత్తనే తింటా. సరే తీయండి మీరు ఓర్రిగా, నాకు అంత తలకాయ నొత్తుంది, నేను పోయి తానం చేస్తా.
అరే ఏంది అసలు దీనికి ఏమైంది? అమ్మనే ఏదో అన్నట్టున్నది అని నాకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు అమ్మని అడుగుతావు. అమ్మా అమ్మా.
ఏందిరా సీనుగా, అవో క్యారేజ్ బాక్స్ కూడా రెడీ అయింది కదా, పోతానా మరి ఆఫీస్కి?
ఆ పోతున్నా కానీ నిన్ను ఒక ముచ్చట అడగన్నే, చెప్తావా?
అడుగురా, ఏంటిది?
కాదు కానీ సప్నకి ఏమైంది? పొద్దున్న లేచిన కాడ నుంచి డల్లుగున్నది అసలు. మరి నిన్న నైట్ వరకు కూడా మంచిగానే ఉండే, పొద్దున్న లేచినాక ఇక మరి నేను ఫ్రెష్ అప్ అయ్యేలోపు వచ్చేలోపు కథ ముఖమంతా మార్చుకొని పెట్టింది. మరి ఏమైంది? అమ్మ ఏమన్నా అంటే ఏమనలేదు, మా అమ్మ డాడీలు గుర్తొస్తారు అని అదేదో మాట్లాడుతుంది. ఏమైంది? నువ్వు గిట్ట ఏమన్నా అన్నావా?
అబ్బో చూసినావా అది, దాని ఏషాలు చిన్న ఉండయి. అబ్బో అది డల్లుగుంటే ఇక ఈడు వచ్చి నన్ను అడుగుతాడని డల్లుగా ముఖం పెట్టుకొని ఉన్నట్టున్నది. ఆగు ఇప్పుడు నా మీదకే మాట్లాడడ్డదని చెప్పకుంటే చూడు నేను. సో దోస్తులు చూసి రావుల మన వీడియో ఎట్లున్నది? ఏ అత్త కోడల మధ్యన అయితే కొంచెం గొడవ అవుతుంది. ఇక అత్త కోపం వచ్చి కొంచెం కట్నం జోలు తీసేసరికి పాపం మస్తు బాధపడుతుంది సప్న. ఇక డల్లుగానే వండుకుంటా సీనుకు క్యార బాక్స్ టిఫిన్ అన్ని రెడీ చేస్తుంది. ఇక శ్వేత మధ్యలో పోతే శ్వేతను అపార్థం చేసుకుంటాంది. నువ్వెందుకు మా మధ్యలకు అత్త అన్నావు, మా మన విషయాలు ఆమెకి ఎందుకు చెప్తున్నావు అని సప్న వాళ్ళత్తమ్మ మీదకే కోప్పడ్డది. ఇక మరి సీనేమో వాళ్ళమ్మని అడుగుతా అని అడుగుతాడు. మరి లచ్చవ్వ ఏం చెప్తుంది? మరి సప్న మీద అన్ని ఎక్కించి చెప్తుందా ఏంది? మళ్ళీ ఏమైనా లొల్లు అవుతుందా? సప్న సీనును సీను గాడు సప్న మరి సప్నను ఏమన్నా అంటాడా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా సాంగ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
దోస్తులు ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.